భారత్ చైనా మధ్య కుదిరిన పంచశీల ఒప్పందానికి డెబ్బై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా బీజింగ్లో ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెహ్రూని పొగడ్తలతో ముంచెత్తారు. పంచశీల ఒప్పందం చారిత్రాత్మక పరిణామం. శాంతి అభివృద్ధికి ఈ ఐదు సూత్రాలు సమాధానమిచ్చాయి. దేశాల మధ్య బలమైన సంబంధాలకు వీటిని ప్రాథమిక నిబంధనలుగా చేర్చాలి. పంతొమ్మిది వందల అరవైలో మొదలైన అలీనోద్యమానికి కూడా ఈ ఐదు సూత్రాలు మార్గదర్శకంగా నిలిచాయి. అంతర్జాతీయ సంబంధాలు, చట్టాలకు ఈ సూత్రాలు ఓ ప్రమాణాన్ని నిర్దేశించాయి. ప్రపంచ భద్రత కోసం మేం తీసుకొస్తున్న గ్లోబల్ సెక్యూరిటీ ఇనిషియేటివ్లోనూ ఈ విధానాలను అనుసరించాలనుకుంటున్నామని చైనా అధ్యక్షుడు చెప్పారు. అసలేంటి పంచశీల ఒప్పందం? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇరు దేశాలకు సంబంధించి ఒకరి అంతరంగిక వ్యవహారాలలో మరొకరు జోక్యం చేసుకోకూడదన్న ఉద్దేశంతో భారత్ చైనాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో భారత్ మరియు చైనా ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ మరియు చౌ ఎన్ లైన్లు ఈ పంచశీల ఒప్పందంపై సంతకం చేశారు. ఈ ఒప్పందంలో మొత్తం ఐదు అంశాలుంటాయి. ఇరు దేశాల సార్వభౌమత్వం, భౌగోళిక సమగ్రతను పరస్పరం గౌరవించుకోవాలి. ఇతర దేశాల అంతర్గత వ్యవహారాలలో జోక్యం చేసుకోకూడదు. దాడులు, ఆక్రమణలకు దిగకపోవడం, వివాదాలను పరస్పర అవగాహనతో పరిష్కరించుకోవాలి. అంతర్జాతీయ సంబంధాల్లో పరస్పర గౌరవం, సహకారం కోసం కృషి చేయాలి. పొరుగు దేశాలతో శాంతియుత సహజీవనాన్ని ప్రోత్సహించాలి. ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం జరిగింది కాబట్టి ఒకవైపు సర్దార్ పటేల్ గారు హెచ్చరిస్తున్నా కూడా నెహ్రూ గారు చైనాని అంత సీరియస్గా తీసుకోలేదు. తీరా చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ ఒప్పందాన్ని తుంగలో తొక్కి మరీ చైనా మనపై యుద్ధానికి వచ్చింది. ఆ యుద్ధంలో భారత్ ఘోరంగా ఓడిపోయింది. ఇక జాతీయ వార్తల విషయానికి వస్తే జనతాదళ్ జాతీయ కార్యవర్గ సమావేశం ఇవాళ జరిగింది. అందులో బీహార్కి ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తీర్మానం ఆమోదించారు. ఈ అంశానికి మోడీతో సంబంధం ఏంటి, మోడీకి ఎలా ప్రాబ్లం అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో బీజేపీకి సంపూర్ణ మెజారిటీ అనేది రాలేదు. అందువల్లే మిత్రపక్షాలతో కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇందులో పన్నెండు మంది సభ్యులతో కూటమిలో మూడో అతిపెద్ద రాజకీయ పార్టీగా జేడీయూ ఉంది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైనా కాకముందే నితీష్ కుమార్ ఇటువంటి డిమాండ్లకి తెరతీసి మోడీకి షాక్ ఇచ్చారని చెప్పొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జూలై ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. రాష్ట్రంలో ఒకే రోజు అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలను పంపిణీ చేయనుంది ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో సీఎంతో పాటు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొననున్నారు. ఇక ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ రాష్ట్రం జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నారు. ఆంజనేయ స్వామిని పవన్ కళ్యాణ్ గారు తమ ఇంటి ఇలవేల్పుగా భావిస్తారన్న సంగతి తెలిసిందే. ఇక ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు చూసి షాక్ అయి హిమాలయాలకి వెళ్దామనుకున్నారట. కాకపోతే నలభై శాతం ఓట్లు తమ పార్టీకి వచ్చాయని తెలుసుకున్నాక కొంచెం కుదుటపడి చాలామంది జనం ఇంకా మన వైపే ఉన్నారు కదా, వాళ్ళ కోసం మనం ఫైట్ చేయాలని నిర్ణయించుకొని తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారట. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ వరంగల్లో పర్యటించారు. హైదరాబాద్కి దీటుగా వరంగల్ని డెవలప్ చేస్తామని చెప్పారు. వరంగల్ని హెరిటేజ్ సిటీగా రూపుదిద్దడానికి ప్లాన్ని రూపొందించాలన్నారు. అలాగే ఇన్నర్ అవుటర్ రింగ్ రోడ్ కోసం భూసేకరణ పూర్తి చేయాలని, అందుకు అవసరమైన నిధుల యొక్క వివరాలు గవర్నమెంట్కి అందించాలని చెప్పారు. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూసిన సంగతి తెలిసిందే. ఆయన అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. నిజామాబాద్లో ఆదివారం మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ మధ్య కాలంలో సినిమాటిక్ యూనివర్స్ అనే పదం సినిమా ఇండస్ట్రీలో చాలా ఫ్రీక్వెంట్గా వినిపిస్తుంది. హాలీవుడ్లో మొదలైన ఈ ట్రెండ్ ఇప్పుడు టాలీవుడ్ వరకు వచ్చేసింది. అయితే సౌత్ ఇండియాకి ఈ కాన్సెప్ట్ని పరిచయం చేసింది డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. అయితే అందరికన్నా ముందే టూ థౌజండ్ ఎయిట్లోనే భారతీయుడు, ఒకే ఒక్కడు, శివాజీ సినిమాలలోని హీరోల పాత్రలను కలుపుతూ ఓ ప్రాజెక్ట్ తీయాలని డైరెక్టర్ శంకర్ అనుకున్నారట. ఈ ఐడియాని తన అసిస్టెంట్ డైరెక్టర్లతో పాటు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పగా పెద్దగా రెస్పాన్స్ లేకపోవడంతో తన ఐడియాని బాలేదేమోనని కాంప్రమైజ్ అయ్యారట. తర్వాత కొన్నాళ్ళకి అవెంజర్స్ చూసాక అప్పుడు రియలైజ్ అయ్యి తన అసిస్టెంట్ డైరెక్టర్లతో మళ్ళీ చెప్పారట, కొత్త కాన్సెప్ట్లతో సినిమాలు తీయాలనిపిస్తే తీసేయండి, లేదంటే ప్రపంచంలో ఎవరో ఒకరు తీసేస్తారు అని. ఒకవేళ ఆయన అనుకున్నట్టుగా అప్పుడే ఆ సినిమా తీసి ఉంటే Shankar cinematic universe Indian film ఇండస్ట్రీలో ఫస్ట్ యూనివర్స్గా నిలిచి ఉండేది. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్తో పాటు నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.